హాయ్ అండి. ఈరోజు ఒక విషయం చెప్తున్నాను. చాలామంది ఒడిదుడుకులు జీవితంలో కష్ట నష్టాలు వచ్చినప్పుడు బాధపడతారు, దేవుడి గుడికి వెళ్తారు, పదే పదే వెళ్తారు, ఎవరన్నా సిద్ధాంతులను ఆశ్రయిస్తారు, ఏమైనా రెమెడీస్ చెప్తారేమో ఏంటో అని చెప్పి. అయితే మన భారతదేశం హిందూ ధర్మ ప్రకారం మనది కర్మ సిద్ధాంతం. పూర్వజన్మ పాపమే ఈ జన్మలో వెంటాడుతుంది అలా అని చెప్పి. కానీ పూర్వజన్మ మనకు తెలియదు కదా. ఈ జన్మ మనం ఎన్నో సత్కార్యాలు చేసినా ఎన్ని చేసినా ఇలా చేయండి అవుతుంది, అలా చేయండి అవుతుంది అంటారు. ఒక్కొక్కసారి ఆ పనులు అవ్వవు, చాలా అలా ఉండిపోతాయి కదలక. అప్పుడు మీరు ఆ పాపం చేశారు కిందటి జన్మలో, అందుకే అవదంటారు. ఈ మనిషి ఎంతో నిరాశ చెందుతాడు. కానీ పూర్వజన్మ పాపాలు అంతే అని అలా ఊరుకుండిపోతామా? ఈ జన్మ మంచి ఏమి మనిషిని కాపాడదా అన్న ప్రశ్న ప్రతి వాళ్ళలోనూ అనిపిస్తుంది, బాధపడే ప్రతి వాళ్ళలోనూ. కొంతమంది సంతానం కోసం తిరుగుతారు, పిల్లలు లేరని. కొంతమంది చాలామంది పిల్లలకు వివాహాలు అవ్వట్లేదని తిరుగుతారు, సొంత ఇల్లు కల నెరవేర్చుకోవాలని తిరుగుతారు, అనారోగ్య సమస్యలతో తిరుగుతారు. వాళ్ళు ఆ బాధల్ని భరించలేకపోతారు, ఆర్థిక సమస్యలతో తిరుగుతారు. అయినా వాళ్ళ పనులు అవ్వవు. కొంతమందికి అయిపోతాయి, మేము ఇన్నిసార్లు వెళ్ళి దండం పెట్టుకుంటే అయిపోతుందని చెప్తారు చక్కగా, ఎంతో సంతోషం. కొంతమందికి అవ్వవు. అవని వాళ్ళు ఇలా పూర్వజన్మ కర్మ ఇంతేనా, మనం అంత పాపిష్టి వాళ్ళమా, అంత పాపం చేసామా అన్న ప్రశ్న ఉదయిస్తుంది తప్పకుండా ఎవరికైనా సరే. అందుకని ఈ జన్మ మంచి ఏది లెక్కలోకి ఉండదా అలా అని ఎప్పుడూ అనుకోకండి. ఈ జన్మ మంచి ఈ జన్మదే, కిందటి జన్మ మనకు తెలిసి చేసింది కాదు, మనకు తెలియదు. తెలిసి చేసినా తెలియక చేసినా అదేంటో ఆ జన్మలో మనం ఏంటో తెలియదు, మన పాపం ఏంటో తెలియదు. వాళ్ళు ఎవరో సిద్ధాంతాలు చెప్తారు, దాన్ని నమ్మడమే తప్ప మనకు తెలియదు కదా. ఈ జన్మ సాధ్యమైనంత వరకు పుణ్యమే చేద్దాము, మంచి పనులే చేద్దాము అని నిర్ణయించుకోవడం, మన తోటి వారిలో ఉన్న వంటలో తోటి వారికి సహాయం చేయడం, ఏదైనా సేవ చేయడం, ఏదైనా గుడికి వెళ్ళి ఏదైనా వడ్డనలో పాల్గొనడం, ఏదైనా సేవ చేయడం. ఏది చేయడానికి ఓపిక లేకపోతే ఇంట్లోంచే ఇంటి నుంచే ఎవరికైనా ఏదైనా సహాయం చేయొచ్చు. ఇంటి నుంచే నిరంతరం మన పని చేసుకోవడం, ఆ పరమాత్ముడి ధ్యానంలో ఉండడం, ఎటువంటి చెడు మాటలు మన నోటితో పలకకుండా ఉండడం, చెడు చెవులతో వినకుండా ఉండడం, చెడ్డ మాటలు మాట్లాడడం, ఇవన్నీ వీలైనంత సత్కార్యాలు చేస్తూ ఉంటాం. ఎప్పటికైనా పా పాపం పండి మన పుణ్యం అనుభవంలోకి రాదా? తప్పకుండా వస్తుంది. ఎవ్వరూ అధైర్యపడకండి. అలా ఏదైనా పనులు అవ్వట్లేదని బాధపడే వాళ్ళు ఎవ్వరూ కూడా అధైర్యపడద్దు.
తప్పకుండా భగవంతుడు కాపాడుతాడు. ఈ జన్మ పుణ్యం ఈ జన్మదే, అంతేగాని కిందటి జన్మ ఇంతే, అందుకని మనం ఇలాగే కష్టాలు పడాలి అని కర్మ సిద్ధాంతాన్నే నమ్మి అధైర్యపడితే మనిషికి జీవితమే ఉండదండి. ధైర్యమే అన్నిటికన్నా ముఖ్యమైనది. అందుకని ధైర్యంగా ఉండండి. నేను ఇవాళ పొద్దున్న అప్లోడ్ చేసిన వీడియోలో చెప్పాను, ఒక పెద్దావిడ ఎన్నిసార్లు వాడపల్లి వెళ్తున్నా అవట్లేదు, నా పూర్వజన్మ మంచిది కాదుట అని బాధపడింది, ఒక పండితుడు చెప్పాడు అని చెప్పి. అలా ఒకళ్ళ పాప పుణ్యాన్ని ఎవ్వరూ నిర్ణయించలేరండి. భగవంతుణ్ణి మించిన వాడు లేడు. భగవంతుడినే నమ్ముకోవడం, మన పనులు తొందరగా అవ్వాలని వేడుకోవడం, మంచి పనులు ఈ జన్మలో వీలైనన్ని చేస్తూ వెళ్ళడం, ఎప్పటికైనా మన పుణ్యం ఫలిస్తుంది, అంతా బాగుంటుంది. ఆ ధైర్యంతోనే ఉండండి. ఇది నేను ఈరోజు చెప్పేది. ఉంటాను. మీకు నచ్చితే నైస్గా ఒక కామెంట్ ఇవ్వండి, లైక్ చేయండి. ఇంకా సబ్స్క్రైబ్ చేసుకొని వాళ్ళు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఉంటాను. మీ విజయ పన్నాల.